దేవునికి స్తోత్రం. ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుని ఉదయకాల ధ్యానమును ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడ, సర్వాధికారి, యుగయుగాలు జీవిస్తున్న సజీవుడు అయిన మా దేవ, నీ ఉన్నత నామమునకు స్తోత్రాలు ప్రభువ. ఈ నూతన దినమందు నీ పాద సన్నిధిని మేము సజీవులుగా స్తుతించడానికి మా ఎడల మీరు కనపరిచిన ప్రేమను, కృపను బట్టి స్తోత్రాలు. ఈ దినమందు సజీవులుగా మమ్మల్ని ఉంచినందుకు వందనాలు. ఈ ఉదయకాల ధ్యానములో నీ సన్నిధి మాతో కూడా ఉంచి నడిపించమని, మహిమ ఘనత నీవు ఆరోపించుకొనమని ఏసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రేయి పగలు నీ పద సేవే యేసు ప్రభువా చేయుట మేలు, సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. రేయి పగలు నీ పద సేవే యేసు ప్రభువా చేయుట మేలు, సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. రేయి పగలు నీ పద సేవే. పరమపురిలో వరదానిరతం దూతగణములు స్తుతులను సల్పి, పరమపురిలో వరదానిరతం దూతగణములు స్తుతులను సల్పి, శుద్ధుడా పరిశుద్ధుడనుచు పూజనుందే దేవుడ నీవే. శుద్ధుడా పరిశుద్ధుడనుచు పూజనుందే దేవుడ నీవే. రేయి పగలు నీ పద సేవే.
జిగటమన్నే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. జిగటమన్నే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. సృష్టికర్తను మరచి జనులు సృష్టిని పూజించుట తగునా. సృష్టికర్తను మరచి జనులు సృష్టిని పూజించుట తగునా. రేయి పగలు నీ పదసేవే. నరుల నమ్ముట కంటే నిజముగా నీదు శరణం శరణం దేవా. నరుల నమ్ముట కంటే నిజముగా నీదు శరణం శరణము దేవా. రాజులను ధర నమ్ముట కంటే రాజరాజవు నాకాశ్రయము. రాజులను ధర నమ్ముట కంటే రాజరాజవు నాకాశ్రయము. రేయి పగలు నీ పదసేవే. మృతుల సహితము లేపినావు, మృతిని గెల్చి లేచినావు. మృతుల సహితము లేపినావు, మృతిని గెల్చి లేచినావు. మృతుల నెల్ల లేపేవాడవు, మృత్యువును మృతి లేపినావు. మృతుల నెల్ల లేపేవాడవు, మృత్యువును మృతి లేపినావు. రేయి పగలు నీ పదసేవే యేసు ప్రభువా చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. రేయి పగలు నీ పదసేవే.
దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 68వ కీర్తన 20వ వచనం నుండి చదువుకుందాం. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగులగొట్టును. మానక దోషములు చేయువారి వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగులగొట్టును. ప్రభు సెలవిచ్చినదేమనగా, నేను బాషానులో నుండి వారిని రప్పించెదను, అగాధ సముద్రములలో నుండి వారిని రప్పించెదను. దేవుడు కృప ఎంతో విలువైంది. కృపను మనం వివరించలేం, దేవుని ప్రేమను మనం వివరించలేము. ఎందుకంటే తన ప్రజలకు ఆయనే రక్షణ కలుగు చేయవాడు. వారు ఎటువంటి స్థితిలో ఉన్న రక్షించడానికి సమర్థుడైన. మనం చదువుకున్న వాక్య భాగంలో ప్రాముఖ్యంగా ఆయన రక్షణ, పూర్ణ రక్షణ కనపరచడానికి ఆయన తన ప్రేమను కనపరుస్తున్నాడు. చదువుకున్న వచనాల్లో మొదటిగా మా దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగు చేయును అని చెప్పి, ఎటువంటి పరిస్థితుల్లో లేక ఎక్కడ నుండి రక్షిస్తాడో ఆ మాటలు కీర్తనకారుడు తెలియచేస్తున్నాడు. మరణము నుండి ప్రభువు తప్పించును అని, శత్రువులు తలలు పగులగొట్టి, అలాగే దోషములు చేయువారి నడినెత్తులను ఆయన పగలగొట్టి రక్షించును అని ఆయన రక్షణ యొక్క విలువను కీర్తనకారుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభు అంతటా అందరూ రక్షణ పొందాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మనుషులందరూ రక్షణ, దేవుని యొక్క రక్షణ పొందాలి అంటే మనుషులు ఏమన్నా ప్రమాదంలో ఉన్నారా? మనుషులు ఏమన్నా ఒక భయభ్రాంతుల్లో ఉన్నారంటే నిజమని చెప్పాలి. మనుషులందరూ కూడా తాము గ్రహించని, మనుషులందరూ మనసున పెట్టినటువంటి ఒక భయంకరమైనటువంటి ప్రమాదంలోనే ఉన్నారు. అది దేవుని యొక్క తీర్పు కాలము సమీపించబోయేటువంటి ప్రమాదకరమైనటువంటి భయంకరమైనటువంటి దినంలో ఉన్నాం. మనమందరం మనం చేసినటువంటి పాపములను వలన నరకానికి పాత్రులముగా ఎంచబడ్డాం. మన దోషములు, మన అతిక్రమములు మనల్ని చుట్టుకొని ఉన్నాయి.
వీటి నుండి మనకు రక్షణ కావాలి. లేని ఎడల మనం నిత్య నరకంలో దేవుని యొక్క తీర్పుకు గురి కావలసి ఉంటుంది. నిత్య నరకంలో మనం దేవుని యొక్క తీర్పు వలన పడద్రోయబడతాం. ముందుగానే మరి భయంకరమైనటువంటి కలుగబోయే విపరీతమైనటువంటి ఆ పరిస్థితులను వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది కనుక, వాక్యం మనకి బోధిస్తుంది కనుక ఆ వాక్యాన్ని బట్టి మన మనసు మార్చుకొని రక్షణ పొందడం, పాపక్షమాపణ పొందడం చాలా ప్రాముఖ్యమైన సంగతి. మనుషుడు తన ప్రాణాన్ని ఎంత ప్రేమించుకుంటున్నాడో ఈ రక్షణ వలన, రక్షణ కార్యాన్ని వలన మనం అర్థం చేసుకోవచ్చు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించక తన జీవితాన్ని రక్షణలో నడిపించుకొనకుండా నాశనం చేసుకుంటున్నారో తెలియకనే వారు తమ ప్రాణాలను ద్వేషించుకుంటున్నారు. క్రీస్తును ఎవరైతే నమ్మక ఆయన రక్తములో ప్రతి పాపమును కడుగొనక విశ్వాసముంచక ఉన్నారో తెలియకనే వారు జీవితాలను నరకానికి పాత్రులుగా చేసుకొనుచూ ఉన్నారు. అయితే వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది, మారు మనసు పొందుటకు, రక్షణ పొందుటకు దేవుని వాక్యం మనల్ని ప్రేరేపిస్తుంది, బలవంతం చేస్తుంది. కనుక వాక్యానికి మనం లోబడి ఉండుట మన ప్రాణాత్మ శరీరములకే మంచిదనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అలాగే రెండవదిగా మరణము నుండి రక్షణ మనకు అవసరం. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. ప్రతి మనుషుడు పుడుతూ ఉన్నాడు, మరణిస్తూ ఉన్నాడు. ప్రతి మనుషునికి భూమి మీద సూర్యుని క్రింద పుట్టేటువంటి ప్రతి మనుషుడికి జరగబోయేటువంటి కార్యమే ఇది. పుట్టుట మరణించుట అనేది తప్పనిసరిగా జరుగుతుండేటువంటి ప్రక్రియ ఇది. ప్రభు అయిన యేసుక్రీస్తు మరలా మధ్యాకాశమునకు సంఘముగా ఆయన సంఘమును తీసుకొని పోవుటకు తిరిగి వచ్చేంత వరకు జరిగేటువంటి కార్యం. అయితే ఈ భౌతిక సంబంధమైన మరణం గురించి మాత్రమే వాక్యం చెప్పట్లేదు. మనుషుని యొక్క ఆత్మీయ మరణాన్ని గురించి, లేక ఆత్మను రక్షించుకునేటువంటి రెండవ మరణం గురించి కూడా వాక్యం మనకి బోధిస్తుంది. ఆ రెండవ మరణమే నిత్యాగ్ని గుండము. మనకి మొదటిగా మన పాపముల నుండి రక్షణ కావాలి, రెండవదిగా మరణము నుండి రక్షణ కావాలి. ఆ మరణం ఏదనగా నిత్య నరకం నుండి. అలాగే శారీరక సంబంధమైన మరణం నుండి కూడా మనకి రక్షణ కావాలి. క్రీస్తునందు మృతులైన వారు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. అయితే క్రైస్తవులకు లేక క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి శరీర సంబంధమైన మరణం అది మరణమే కాదు, అది కేవలం విశ్రాంతి అయి ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు మరలా తిరిగి మధ్యాకాశమునకు వచ్చినప్పుడు ఆయన తన యందు విశ్వాసం ఉంచిన వారిని మరణించిన వారిని తిరిగి లేపును అని వాక్యం సెలవిస్తుంది. అంటే వారి యొక్క శరీరాలు భూమిలో ఉన్నాయి, వారి శరీరములు పాతిపెట్టబడ్డాయి. అయినను ప్రభువైన యేసుక్రీస్తు మధ్యాకాశమునకు వచ్చినప్పుడు సమాధుల్లో ఉన్న వారి శరీరాలు తిరిగి లేపబడతాయని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అది మరణం కాదు. వారు శారీరక మరణాన్ని అనుభవించరు. రెండవ మరణం అని పిలువబడిన నిత్య అగ్నిగుండము నుండి వారు తప్పించబడతారు. ఈ రక్షణ కూడా మనుషులకు అవసరం. ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే మరణం తర్వాత జీవితాన్ని మనకి సమృద్ధిగా అనుగ్రహించే నమ్మకాన్ని, విశ్వాసాన్ని ప్రభు మనకు ప్రకటించాడు. ఆయన ద్వారా మాత్రమే ఆ గొప్ప విలువైన ఆత్మ సంబంధమైన జీవితం వాగ్దానం చేయబడింది. ఆ వాగ్దానము యొక్క ఫలమును ప్రభువైన క్రీస్తు రాకడలో మనం తిరిగి చూడగలం. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తునందు పాపముల నుండి రక్షణ పొందడానికి, మరణము నుండి రక్షణ పొందడానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. మూడవదిగా వాక్యం సెలవిస్తుంది కదా, శత్రువుల నుండి మనకి రక్షణ అవసరం. దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగులగొట్టును, మానక దోషములు చేయువారి వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగులగొట్టును. కీర్తనాకారుడు ఈ మాట రాస్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీల శత్రువులు అనబడిన వారి గురించి, వారి యొక్క ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను బాధపెట్టు వారి గురించి చెప్తున్న మాట ఇది. అయినా మన ప్రధాన శత్రువు ఎవరు అనగా అపవాది లేక సాతాను. సాతాను అనబడిన ఆ శత్రువు మనుషులను మృంగవలనని చూస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తుంది, గర్జించు సింహం వలె మనుషుల మధ్య ఆయన తిరుగుతూ ఉన్నాడు. అలాగే వెలుగుదూత వేషం వేసుకొని సాతానుడు సంచరిస్తూ ఉన్నాడు. ఈ సాతాను అపవాది నుండి మనకి రక్షణ అవసరం. ఆయనట సాతానును నిశ్చయముగా తల పగలగొట్టునని వాక్యం సెలవిస్తుంది. ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మరణము పునరుద్ధానము ద్వారా సాతాను తలను ఆయన ముందుగానే పగలగొట్టాడు. అయితే ఇంకనూ ఈ భూమి మీద సాతాను మనుషులను శోధించుచు తన రాజ్యము కొరకు తన్ను తాను తన సమూహములను సిద్ధం చేసుకుంటున్నాడు. కానీ క్రీస్తు యేసు రాకడలో సాతాను అతని అనుచరులను పడద్రోయబడతారు, నిత్య నరకాగ్ని గుండములో వేయబడతారు.
కనుక సాతానుడు బంధించబడబోయే దినములు రాబోతున్నాయి. సాతానుడు అపవాది పడద్రోయబడే దినము రాబోతూ ఉంది. మనం దేవుని పిల్లలముగా ఉండాలి. అపవాది దుష్ట ఆలోచన కలుగు చేయవాడు, కీడు కలుగు చేయవలనని ప్రేరేపించేవాడు, మనుషుల మధ్య చిచ్చులు పెట్టేవాడు, మనుషుని యొక్క ఆత్మీయ స్థితిని పడద్రోసేవాడు, అపనమ్మకాన్ని కలుగజేసేవాడు, అవిశ్వాసాన్ని కలుగజేసేవాడు. సాతానుడు మన ప్రేమను, మన మధ్య ఉన్నటువంటి ప్రేమను తొలగించేవాడు. కనుక సాతాను కలిగించే శోధనలు, శ్రమలు, వాడు కలిగించేటువంటి అవిశ్వాసమును జయించుచు విశ్వాస సంబంధమైనటువంటి మనుషుల వలె మనము సాతాను నుండి కూడా రక్షణ పొందాలి. వాక్యం సెలవిస్తుంది కదా, ఆ మానక దోషములు చేయువారి తల వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగులగొట్టును. ఇది భయంకరమైనటువంటి మాట. మానక దోషములు చేయువారు. ఇది మనమందరం జాగ్రత్తగా పరిశీలించి దేవునికి విరోధంగా చేసిన పాపమే పదే పదే మానక చేస్తూ ఉంటే దేవుని తీర్పు మన మీదకు వస్తుంది. రక్షణ పొంది మారు మనసు పొంది కూడా దోషములు చేస్తూ దేవునికి విరోధంగా నడుచుకోవడం అది సరైనటువంటి లక్షణం కాదు. ఒకవేళ మార్పు లేకుండా చేసిన పాపాన్నే చేస్తూ రక్షణలో కొనసాగలేకపోతే వాక్యం సెలవిస్తుంది కదా, వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగులగొట్టును. ఈ నూతన సంవత్సరంలో దోషములు చేయుట మాని దేవునికి ఇష్టానుసారులుగా మనం జీవించి ఆయన రక్షణను మనం స్వతంత్రించుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమగల ప్రభువ, ఆకాశ మహాకాశములను కలుగు చేసినవాడా, ఆది యందు ఉన్నవాడా, అల్ఫా ఒమేగా అని పిలువబడిన మా తండ్రి, నీ సంవత్సరములకు అంతము లేదు నాయన. యుగ యుగాలు జీవించువాడవు, భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండువాడవు. 7 నక్షత్రములను చేతపట్టుకొని 7 దీప స్తంభముల మధ్య సంచరించువాడు, స్వయంభవుడువుగా ఉన్నావు నాయన. నీ అంతట నీవే వసించుచున్నవాడవు, కోటి సూర్యుల కాంతిని మించిన తేజోమయుడవు, ఆత్మరూపువి నాయన, సర్వోన్నతుడవు, సర్వజ్ఞానివి. నిన్ను మించిన మహోన్నతుడును ఎవరునూ లేరు మా ప్రభువా. నీ వాక్యము ప్రకారంగా నీవే సంపూర్ణమైన దేవ లక్షణాలను కలిగి ఉన్నావు తండ్రి. నీ ఉన్నతమైన దైవ లక్షణాలను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. నీకు చెందవలసినటువంటి మహిమ, ఘనత, ప్రభావమును ఈ ఉదయకాలమందు చెల్లిస్తున్నాం.
మా ప్రాణాత్మ శరీరములను కాచి కాపాడి మరొక దినాన్ని మా జీవితంలో అనుగ్రహించినందుకు వందనాలు. ఈ దినమందు నీ దివ్యమైన పరిశుద్ధ సన్నిధిని కృతజ్ఞతాపూర్వకముగా ప్రార్థన చేస్తూ, పాట పాడుతూ, వాక్యము ధ్యానం చేస్తూ ఈ పునరుద్ధాన దినాన్ని ప్రారంభించడానికి మీరు మాకు దయచేసిన కృప కొరకు వందనాలు. తండ్రి, మేము జీవించుచున్న ఈ జీవితం నీవు మమ్మల్ని ప్రేమించి అనుగ్రహించినది నాయన. తండ్రి, ఈ నూతనమైన దినమందు నీ పాద సన్నిధిని నీవిచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. ప్రభువా, నీ మాట ద్వారా మమ్మల్ని దర్శిస్తున్నారు, నీ మాట ద్వారా మాతో మాట్లాడుతున్నారు, అందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. మనుషులందరికీ రక్షణ అవసరమనే విషయాన్ని మాకు తెలియచేశారు. మనుషుడి యొక్క పాపము నుండి రక్షణ అవసరం నాయన. అవును మా తండ్రి, మేమందరం కూడా పాపంలో ఉన్నాం, పాపంలోనే జన్మించాము, పాపంలోనే జీవిస్తూ ఉన్నాం. ప్రభువా, మమ్మల్ని కనికరించండి, మా ఎడల కృప చూపించండి. మా అతిక్రమమును తండ్రి, మా ప్రతి పాపమును జన్మతః కర్మతః మాలో ఉన్నటువంటి పాపములను నీ కుమారుడైన యేసుక్రీస్తులో ఆయన యొక్క రక్తము ద్వారా కడిగి వేశారు. స్తోత్రాలు. ఇది విశ్వాసం ఉంచిన వారికి వర్తిస్తుందని నీ వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రభువా, మరి మనుషులందరూ కూడా నీ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ త్యాగమందు, ఆయన శిలువ అర్పణయందు విశ్వాసం ఉంచి ఆయా వారి పాపములు కడుగుకున్నవారై పరిశుద్ధపరచబడి నాయన నీ సంఘముగా చేయబడడానికి కృప చూపించండి నాయన. అలాగే మనుషునకు మరణము నుండి కూడా రక్షణ అవసరమని నీ వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. నిజమే నాయన, మరణం తప్పించుట ప్రభువైన యెహోవా వశమని అయా వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. కనుక మనుషుడు మరణం అంటే భయపడుతున్న మనుషునికి నీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క మరణము పునరుద్ధానము ఒక శుభవార్త అయ్యున్నది. కనుక మరణించిన వారు ప్రభునందు క్రీస్తులు ప్రభువా, మరణించిన వారు తిరిగి లేతురని వాక్యం సెలవిస్తుంది. కనుక మరణము నుండి మాకు రక్షణ కలిగించారు, వందనాలు. అయ్యా, మరణము ఎన్నడు మమ్మల్ని ఏలకుండా నీ కుమారుడైన క్రీస్తు యేసు యొక్క మరణము ద్వారా కొట్టివేశారు. స్తోత్రాలు నైనా. మాకు జీవం అనుగ్రహించారు. ఇదిగో జీవమును పునరుద్ధానమును నేనే అని వాక్యం ద్వారా మాకు వాగ్దానం ఇచ్చారు. స్తోత్రాలు. అలాగే మా ప్రభా, శత్రువైన అపవాది నుండి కూడా మాకు రక్షణ అనే విషయాన్ని గుర్తు చేశారు. స్తోత్రాలు. ఇదిగో అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని ఇదిగో వెలుగుదూత వేషం వేసుకొని తిరుగుతులాడుచూ ఉండగా మనుషులందరూ అప్రమత్తమయ్యి జాగ్రత్త కలిగి ఉండి ప్రభా జ్ఞానం కలిగి ఉండి అపవాదిని వాని యొక్క తంత్ర కుతంత్రములను ఎదిరించుచు అపవాదిని జయించుటకు సహాయం చేయండి. కేవలం నీ కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు మాత్రమే అపవాదిని గ్రహించగలడు, అపవాది యొక్క తంత్రములను జయించగలడు. మరి మనుషులందరూ ప్రభా ఎంతమంది ఇంకను అపవాది చేతుల్లో ఉన్నారో, అలాగే ప్రభా మరణం అనేటువంటి భయంలో ఉన్నారో, పాపం అనేటువంటి భయములో, అలాగే చిక్కుల్లో వలలో ఉండిపోయి ఉన్నారో వారిని అందరికీ నాయన నీ విలువైన రక్షణ అనుగ్రహించి రక్షించమని ప్రార్థిస్తున్నాం. ఏ మనుషుడు నశించుట నీకు ఇష్టం లేదని వాక్యం సెలవిస్తుంది నాయన. కనుక నశించిన వారిని రక్షించుటకు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపి ఉన్నావు. కనుక మనుషులందరూ ఈ సత్యాన్ని గ్రహించి వారి పాపముల నుండి తమ్మును తాము పరిశుద్ధపరచుకున్న వారై తండ్రి నీ వైపు తిరిగి నీవిచ్చే రక్షణను కనులారా చూచుటకు వారికి నెమ్మదిని శాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు మా ప్రజలందరినీ కనికరించండి, నీ రక్షణ చేత ఆశీర్వదించండి. కుటుంబాలు కుటుంబాలుగా రక్షణ పొందుటకు సహాయము చేయండి నాయన. అయ్యా తండ్రి, పిల్లలు, తల్లులు, ప్రభా నాయన, పెద్దవారు, యవనస్తులు నాయన, ప్రతి వారు కూడా ఈ పునరుద్ధాన దినమందు నీ సన్నిధిని కనబడుటకై తరలి వచ్చుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ప్రతి వారికి నీ కృప అనుగ్రహించండి. అలాగే నాయన మా ప్రజలందరినీ కాపాడండి. ఈ దినాన తన అత్యవసరమైన పనుల్లో, ప్రయాణాల్లో ఉన్నటువంటి వారికి తోడుగా ఉండి వారి అవసరతలు అక్కర్లు తీర్చండి నాయన. అలాగే ప్రభా, ఈ యొక్క పరిశుద్ధ దినమందు నాయన నీ కృప చొప్పున నాయన ప్రతి ఒక్కరి యొక్క జీవితాలను ఆశీర్వదించండి. రోగములతో ఉన్న వారిని స్వస్థపరచండి, వ్యాధి బాధల్లో ఉన్న వారిని విడిపించండి నాయన. దేశానికి సేవలు అందిస్తున్న వారిని దీవించండి, వారు చేసేటువంటి సేవకులకు ప్రతిఫలం దయచేయండి నాయన. అలాగే మా ప్రభువా తండ్రి నాయన, మరి నీ సేవ చేసే సేవకులను, వారి కుటుంబాలను, వారి దీన పరిచర్యలను, నీతియుక్తమైన ప్రతి పరిచర్యను మీరు ఆశీర్వదించండి. ఈ దినమందు భారతదేశంలోను యావత్ ప్రపంచంలోను పునరుద్ధాన దినమందు జరుగుతున్న ఆరాధనలను మీరు జ్ఞాపకం చేసుకొనండి నాయన. ప్రతి ఆరాధన ఘనముగా జరుగుటకు సహాయం చేయండి. ఈ దినము జరిగేటువంటి ప్రభు నాయన సండే స్కూల్ పరిచర్యలను మీరు దీవించండి. ఆదివారపు పరిశుద్ధ ఆరాధనను ప్రభ మీరు ఆశీర్వదించండి. యవనస్తుల కూడికలను మీరు ఆశీర్వదించండి. ప్రజలు అనేకులు నాయన తరలి నీ సన్నిధికి వచ్చుటకు సహాయం చేయండి. వాక్యానుసారంగా దీవించబడే కృప దయచేయండి. ఆధ్యాత్మికంగా బలపడుటకు సహాయం చేయండి. అనేకులు రక్షణ పొందుటకు కృప చూపించండి. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము అని నీ వాక్యం మాకు జ్ఞాపకం చేస్తుంది. కనుక నాయన ఈ సత్యాన్ని మనుషులందరూ గ్రహించి రక్షించబడడానికి నువ్వు కృప చూపించండి. అనేకుల యొక్క సంకెళ్ళు ఈ పునరుద్ధాన దినమందు విడిపించబడుటకు, పాపపు సంకెళ్ళు, అపవాది సంకెళ్ళు, భయము చేత ఉన్నటువంటి సంకెళ్ళు విడిపించబడడానికి సహాయం చేయండి. బంధకాల నుండి విడిపించండి. అనేకుల ఆత్మీయ జీవితాలు ప్రభువా దీవించబడుటకు ఈ పునరుద్ధాన దినమందు నీ కృప చొప్పున నడిపించండి. తండ్రి సంఘము సహవాసముగా ఉండుటకు సహాయము చేయండి. ఆధ్యాత్మికంగా ఎదుగుటకు కృప చూపించండి.
అయ్యా, అనేక మంది ప్రభా హృదయాలు నాయన తెప్పరిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు నీ సన్నిధిలో ప్రభా అనేకులకి విడుదల విమోచన దయచేయండి. వారి హృదయ వాంఛలను తీర్చండి, విశ్వాసాలను బలపరచండి. మహిమ ఘనత ప్రభావములు నీవు ఆరోపించుకోమని ప్రార్థిస్తున్నాం. అనేకులకు స్వస్థత దయచేయండి నాయన, విడుదల దయచేయండి నాయన. అనేకుల యొక్క గర్భఫలాలను ప్రభా మీరు అనుగ్రహించి కాపాడండి నాయన. అయ్యా తండ్రి, హృదయ వాంఛలను, నీ పిల్లల యొక్క ఆశలను, కోరికలను నెరవేర్చి నీ కొరకు నిలబెట్టండి నాయన. మహిమ ఘనత ప్రభావములు నీ ప్రజల ద్వారా నీవు ఆరోపించుకొనమని ప్రార్థిస్తున్నాం నాయన. అలాగే మా ప్రజలు ఎక్కడున్నా, ఏ గ్రామాల్లో, ఏ పట్టణాల్లో, ఏ దేశంలో, రాష్ట్రాల్లో నివాసం ఉంటున్నారు, వారిని కూడా కాపాడండి. వారి కుటుంబాలు కూడా తండ్రి నాయన వారు చేసే పని పాటల్లో తోడుగా ఉండి ఈ పునరుద్ధాన దినమందు వారందరూ కూడా నీ సన్నిధిని కనబడుటకై సమీపించుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మీకు వందనాలు. ఆరాధనలో ఎటువంటి ఆటంకము, అభ్యంతరము కలగకుండా ప్రతి వారి యొక్క ఆత్మరక్షణ కొరకు సమాధానముగా జరుగుటకును సహాయము చేయమని మనవి చేస్తూ ఉన్నాం. ఈ పునరుద్ధాన దినమందు నీ ఆత్మచేతను, సంతోషము, ఆనందము, రక్షణ చేతను ప్రతి ఒక్కరిని నింపి ప్రతి కుటుంబాలను ఆశీర్వదించి నడిపించమని, మహిమ ఘనత ప్రభావములు నీవు పొందుకొనమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి సహవాసము మనకి దినమంతయు తోడైండి రక్షణ కలుగ చేసి ప్రభునందు స్థిరపరచునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.